అనకాపల్లిలో ఏదైతే ఈ కూటమి పైన నమ్మకం పెట్టుకొని భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నిర్ణయించిన అభ్యర్థిగా నాకు భారీ మెజారిటీతో ఓట్లు వేసి గెలిపించిన అనకాపల్లి ఓటర్లకు అందరికీ కూడా పేరు పేరున నా పాదాభివందనాలు. ఎందుకంటే జీవితంలో మర్చిపోలేనంత విధంగా నేను మొట్టమొదటిసారి పోటీ చేసినప్పటికీ మూడు లక్షల మెజారిటీతో గెలిపించిన అనకాపల్లి భారతీయ జనతా పార్టీ నాయకులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, జనసేన నాయకులకి, కార్యకర్తలకి, ఈ నియోజకవర్గ వాసులకి, అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. నేను ఏదైతే ఎలక్షన్స్లో చెప్పానో దానికి రెట్టింపే ఈ అనకాపల్లి నియోజకవర్గంలో యువతకు ఉద్యోగ కొరత ఉంది. ఇక్కడ పరిశ్రమలు రావాలి, పరిశ్రమలు వస్తేనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరుగుతుంది. ఇక్కడ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని చెప్పిన మాట ప్రకారం తప్పకుండా మళ్ళీ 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 అనకాపల్లి ప్రజలు సీఎం రమేషే కావాలని కోరుకునే విధంగా ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పడతారు. చాలామంది ఎలక్షన్స్లో రకరకాలుగా చెప్పారు, బయట ప్రాంతం నుంచి వచ్చాడు, ఇక్కడ ఎలా చేస్తాడు అని. నేను ఒకటే చెప్పాను, ఇప్పుడు మనకు అమ్మాయి ఉంటే మంచి సంబంధం కోసం చూస్తామా, లేకపోతే ఆ ఊర్లోనే పెళ్లి చేసుకోవాలని చూస్తామా? ఎక్కడ మంచి సంబంధం ఉంటే అక్కడ చేద్దాం. అలాగా నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ప్రజలు నాకు పట్టం కట్టిన తర్వాత నేను ఇక్కడే ఉండి ఈ ప్రజలకు అందుబాటులో ఉండి ఈ అనకాపల్లికి మంచిగా ప్రజలు ఏ విధంగా కోరుకుంటున్నారో, ప్రజలు ఏ విధంగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో అంతకు రెట్టింపు ఉత్సాహంతోనే ఇక్కడే పనిచేసి ఇక్కడే నివాసం కూడా ఏర్పాటు చేసుకుంటామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. మొన్న చూశాం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజించినప్పుడు నలభై రెండు పార్లమెంట్లు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు వచ్చినాయి. నలభై రెండు ఉండి ఉంటే మనము శక్తి ఎక్కువ ఉండేదని. అయినా కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచక పాలన వల్ల ప్రజలు ఏం చేశారంటే ఈ కూటమి ఎప్పటికీ విడిపోకుండా ఆంధ్రప్రదేశ్ పార్లమెంటు సభ్యులతోనే కేంద్ర ప్రభుత్వం ముడిపడి ఉండే విధంగా ఈరోజు తీర్పు ఇచ్చారంటే నిజంగా వారికి హ్యాట్స్ ఆఫ్. ఈ బంధం ఇలాగే కొనసాగుతుంది. ఇంకా ఐదు సంవత్సరాలు కూడా ఇంకా మెరుగైన విధానాలతో ఇంకా బలంగా ఇరవై ఐదుకు ఇరవై ఐదు వచ్చే విధంగా ఈ కూటమి పనిచేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఉండే ఇరవై ఒక్క మంది ఎంపీలతో ప్రభుత్వం ఉంది అని అందరికీ తెలుసు. ఇదే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమైన కీలక పాత్ర పోషిస్తూ ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఈ ఐదు సంవత్సరాల్లో ఎంత నష్టపోయిందో మనం చూసాం. అరాచక పాలన, అభివృద్ధి లేకుండా ఏదో కొంచెం పడేసి వేరే రూపంలో ప్రజల సొమ్ము దోచుకున్నారు. వారందరినీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఐదు సంవత్సరాలు జరిగిన దందాలన్నీ కూడా ఎంక్వైరీ చేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని నేను కూడా కోరడం జరుగుతుంది. రాతపూర్వకంగానే కోరడం జరుగుతుంది. ఆ కాపీస్ కూడా మీడియాకు విడుదల చేస్తాను. నాకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుసు. ఆ ఇన్ఫర్మేషన్ అన్నీ కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నా. ఒకటి కాదు, రెండు కాదు, వందలు. అసలు ఏపీబీ మన ఏపీబీఎస్సీఎల్ అయితే బ్రివరీస్ కార్పొరేషన్ ఇరవై ఇరవై ఐదు కోట్ల రూపాయలు వాళ్ళకి శాలరీ ఇస్తారు. దాదాపు నాలుగు వేల మంది షాప్లో ఎంప్లాయీస్. ఇరవై ఐదు కోట్లు అంటే ముప్పై వేల రూపాయలు ఒకరికి షాప్లో పనిచేసే వాళ్ళకి జీతం ఇస్తూ వాళ్ళ దగ్గర నుంచి ఐదు వేల రూపాయలు కిక్ బ్యాక్ తీసుకొని నెలకు ఐదు కోట్ల రూపాయలు మిథున్ రెడ్డి జోబులోకి పోతుందంటే మనం ఏమనుకోవాలి? అలాగే సెక్యూరిటీ సెక్యూరిటీ పదహైదు వందల మంది ఉంటే వారికి శాలరీలో నుంచి monthly one and half crore Mithun రెడ్డికి ఇవ్వాలంటే, అంటే నేను చెప్పేది ఎంప్లాయీస్ దగ్గర నుంచి కిక్ బ్యాక్స్ తీసుకొని పని చేస్తున్నారంటే మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలనో చూడండి. అలాగే లిక్కరు ఏ విధంగా పాలసీ చేశారు, వారి దగ్గర నుంచి డిస్టిలరీస్ ఏ విధంగా లాక్కున్నారు, మైనింగ్ కార్పొరేషన్లో ఏ విధంగా చేశారు, వీళ్ళందరూ కూడా డిప్యుటేషన్ పైన వచ్చిన అధికారులు ఎవరెవరు? వాసుదేవరెడ్డి, వెం రమణ వెంకటరెడ్డి, రాజేశ్వర్ రెడ్డి, ఇంకొకతను ఫైబర్ గ్రిడ్లో ఉన్నాడు ఒక రెడ్డి, అతను పేరు మధుసూదన్ రెడ్డి.
ఒక దాదాపు ఐపీఎస్లు అయితే ఒక పది మంది మన రాష్ట్రంలో లేనట్లు వీళ్ళందరినీ తీసుకొని వచ్చి విచ్చల విడిగా ఈ మైనింగ్ డిపార్ట్మెంట్లో వెంకటరెడ్డి కానీ, ఈ వాసుదేవరెడ్డి ఏపీ లిక్కర్లు కానీ, వీళ్ళు చూస్తే అసలు అక్కడ వచ్చారు, మళ్ళీ దోచుకొని వెళ్ళిపోదాంలే అన్నారు. వీళ్ళందరినీ ఎంక్వైరీ చేసి, ఇంకొకతను కేవీవి సత్యనారాయణ అని ఫైనాన్స్లో ఉన్నాడు. కేవీవి సత్యనారాయణ అయితే ఐదు సంవత్సరాల్లో డబ్బులు రిలీజ్ చేయాలి ఎవరికైనా కానీ గవర్నమెంట్లో బిల్స్ అంటే only Dhananjaya Reddy oral instruction చేస్తేనే. అంతకుముందు సిఎఫ్ఎంఎస్ అని ఒక సిస్టమ్ ఉన్నది, ఆ సిస్టమ్ని టోటల్ కొలాప్స్ చేశారు. అంటే పూర్వం రాజు ఏది తలుచుకుంటే అది చేసేవాడు, సేమ్ సిస్టమ్కి తెచ్చారు. సిఎఫ్ఎంఎస్ అంటే బిల్స్ ఎవరెవరైతే పెడతారో వాళ్ళ అన్నీ ఆన్లైన్ అయిపోతాయి. ఆన్లైన్ అయిపోతే వారికి ఒక టోకెన్ నెంబర్ వచ్చేస్తుంది. ఆ టోకెన్ సీరియల్గా రిలీజ్ చేయాలి. ఒక్క రోజు కూడా ఐదు సంవత్సరాల్లో ఆ సిస్టమ్ ఫాలో కాకుండా నిన్న పన్నెండో తారీఖు కౌంటింగ్ అయితే పదకొండో తారీఖున మా ప్రభుత్వం ఏం వస్తుంది అనుకున్నారో లేకుంటే రాదనుకున్నారో ఏం తెలియదు, కానీ వారికి కావాల్సిన అడ్వకేట్ వైసీపీ జగన్మోహన్ రెడ్డి చేసే అడ్వకేట్ ఏదైతే ఉంటారో వారికి గవర్నమెంట్ తరఫున ఫీజులు రిలీజ్ చేశారు. అది ఎంత అంటే దాదాపు ముప్పై కోట్లు. ముప్పై కోట్లు అడ్వకేట్ ఫీజులు. మూడో తారీఖు పులివెందుల్లో engineering college, medical college sorry medical కాలేజీకి దాదాపు వంద కోట్ల పైన చిలుకు రిలీజ్ చేశారు. అంటే ఎక్కడా లేవా మెడికల్ కాలేజీలు? రాష్ట్రంలో అట్లక కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా. ఒక పులివెందుల్లో ఉండే కాంట్రాక్ట్కి ఇచ్చా అంటే ఈ కేవీవి సత్యనారాయణ చేసిన అక్రమాల చిట్టా మొత్తం నా దగ్గర ఉంది. ఆయన్ను శిక్షించేంత వరకు నేను పోరాడుతూనే ఉంటా. ఒక్కటి కాదు, రెండు కాదు, వంద కాదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇంత అతలాకుతలంగా ఫైనాన్స్గా తయారైందంటే కేవలం ఒక కేవీవి సత్యనారాయణ ఐఆర్టీఎస్ ఆంధ్రప్రదేశ్ క్యాడర్ కాదు, అతను ఆంధ్రప్రదేశ్ ఉద్యోగి కాదు, బయట నుంచి వచ్చినాడు. అతను వెళ్ళిపోవాలని చూస్తున్నాడు దొంగదారిలో. అతన్ని ఎంక్వైరీ చేసి శిక్షించేంత వరకు అసలు మామూలుగా ఆంధ్రప్రదేశ్ ఇన్ని ఐదు కోట్ల మంది ప్రజలు ఒక్క ఆఫీసర్ చేసిన తప్పులను ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఐదు కోట్ల మంది ప్రజలు ఆ భారం మోయాలి. అతన్ని ఇష్టానుసారంగా చేసినాడంటే అతనికి ఏ శిక్ష వేసినా కూడా తక్కువే. అలాంటి ఆఫీసర్లు ఐఏఎస్లో ఐపీఎస్లో చాలామంది ఉన్నారు. వీరందరికీ కూడా ఐదు సంవత్సరాలు ఏ విధంగా అంటే ప్రభుత్వం వీరికి ట్రైనింగ్ ఇచ్చి వీరికి జీతాలు ఇచ్చి చేస్తే వీళ్ళు ఎట్లా సెలెక్ట్ అయ్యారు? భారతదేశంలో ఒక రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగం ప్రకారం నడుచుకోకుండా కేవలం ధనంజయ రెడ్డి, సీతారామాంజనేయులు ముఖ్యమంత్రి ఆదేశాలు జగన్మోహన్ రెడ్డి ఇస్తే ఆ ఆదేశాల ప్రకారం పనిచేశారు. అంతేగాని ఒక రూల్స్, ఒక రెగ్యులేషన్స్, బాధ్యత లేకుండా పనిచేశారు. వారి వలన ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎందుకు నష్టపోవాలి అంటే తప్పు చేసిన వారికి శిక్ష పడకుండా అంటే రేపు అందరికీ లైసెన్స్ ఇచ్చినట్లే అవుతుంది. కాబట్టి ఎవరెవరైతే ఐదు సంవత్సరాలు చేసినారో న్యాయపరంగా, చట్టపరంగా వారిపైన ఎంక్వైరీ చేసేంత వరకు మేము.